గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ analyst chandu srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, హరిరామ జోగయ్య గారు pawan kalyan గారికి మరొకసారి లేఖ రాశారు. ముఖ్యంగా బీసీల ప్రస్తావన తీసుకొచ్చారు. జనాభాలో 52% ఉన్నటువంటి బీసీల్ని ఈ ప్రభుత్వం అంటే జగన్ గారి ప్రభుత్వం సరిగా పట్టించుకోలేదు. మీరు ఏదైతే గతంలో హామీలు ఇచ్చారో, గతంలో ఏదైతే బీసీలకు న్యాయం చేయాలన్న మీ తలంపు ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నట్టుగా ఆయన ప్రస్తావన చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎట్లా చూడాలి ఈ లెటర్ని?
అంటే దీనికి ఒకటండి, మీరు చెప్పిన దాంట్లో జై హో బీసీ అనే సభ మంగళగిరి డిక్లరేషన్లో జనసేన టీడీపీ కలిసి పెట్టారు. గ్రాండ్ సక్సెస్ అయింది. అందులో మంగళగిరి నుంచి లోకేష్ గారు పోటీ చేస్తారు. అంటే బీసీలకి జనసేన ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, బీసీ కార్పొరేషన్ ఇచ్చినా కానీ బీసీలకి న్యాయం చేయలేదని చెప్పాడు. అదేవిధంగా ఈ సమాజంలో ఆంధ్రప్రదేశ్లో 52% ఉన్న బీసీలకి బీసీ డిక్లరేషన్ని స్వాగతిస్తున్నామని చెప్పి ఒకసారి కాపు సంక్షేమ సేన అధ్యక్షుడిగా కాపుల్లో పెద్దగా జోయ్ గారు చెప్పాడు. అది దాంట్లో ఏంటంటే జగన్ చేసిన తప్పు ఏంటంటే 34% ఉన్న బీసీలకి రిజర్వేషన్ కూడా తగ్గించి 24% తీసుకెళ్ళాడు. ఆ తప్పు మీరు చేయొద్దు. అసలు బీసీలకి ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ డిక్లరేషన్ ఏ విధంగా అయితే మీరు చేశారో pawan kalyan గారికి రాశారు ఈ లెటరు. మిత్రపక్షం టీడీపీతో పాటు కలిసి ఉంటున్నారు కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారు 2019లో ఉమ్మడి కూటమితో ఉన్నప్పుడు అంతకుముందు మొదటి నుంచి ఏంటంటే కాపులకి రిజర్వేషన్ అంశం దామోదర సంజీవయ్య అప్పుడు ఉండేది, నీలం సంజీవ్ రెడ్డి తీసాడు. తర్వాత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కోట్ల విజయభాస్కర్ రెడ్డిలో జీవో 20 ద్వారా కాపులకు రిజర్వేషన్ ఇస్తే వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు పక్కన పెట్టేశాడు. అంటే మొదటి నుంచి కూడా ఈ ఓటు బ్యాంకునే కాపులు ఉపయోగించుకుంటున్నారు. అంటే 20% రిజర్వేషన్ ఇప్పుడు కాదు, 7 దశాబ్దాల పోరాటం కాపులది. ఇప్పుడు కూడా జోయ్ గారు కోర్టులో పోరాడుతున్నారు. మంజునాథ కమిషన్ వేశారు, బీసీలకు ఇవ్వచ్చు, కాపులు చేర్చొచ్చు.
అంటే కాపుల విషయం ఎందుకని పదే పదే, అంటే కొంతమంది రిజర్వేషన్ ఇవ్వటం, కొంతమంది తీసేయటం, ఎందుకు ఇట్లా జరుగుతుందంటారు?
అంటే వీళ్ళకి అంటే ఇది వ్యూహాత్మక కుట్రే వలి గారు. 3% ఉన్న కమ్మవారు మన కులం అనేది ఇన్విటబుల్ అయిపోయింది, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. 6% నుంచి 7% ఉన్న రెడ్డీసు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. అంటే ఈ రెండు అగ్రవర్ణాలే అన్ని పార్టీలో ఉన్నారు. మీరు గమనించారు లేదు, షర్మిల గారు ఎవరు, జగన్ గారి సిస్టరు, 100 సంవత్సరాల జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. ఎవరన్నా కాదన్నా వాళ్ళిద్దరూ ఒకటే. జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి, ఇక్కడ చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీకి, పురంధేశ్వరి గారు బీజేపీకి. ఇక్కడ రెండు కుటుంబాలు మీరు కనపడుతలే లేదో, రెండు వర్గాలే, రెండు సామాజిక వర్గాలే.
అవును, పార్టీలు నాలుగైనా కానీ
అంటే అర్థం చేసుకోండి. అంటే వాళ్ళ చేతిలోని అధికారం పెట్టుకొని 89% సప్రెస్డ్ గ్రూప్స్కి అలానే ఉంచుతున్నారనమాట. ఇది వ్యూహాత్మక కుట్ర. రిజర్వేషన్ ఇస్తే ఉపయోగం ఏంటంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ముస్లిమ్స్ మైనార్టీలు ఒక అడగకుండానే వాళ్ళ యొక్క పరిస్థితి తెలుసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దానివల్ల ఎంతమంది డాక్టర్లు అయ్యారు, ఎంతమంది ఇంజనీర్లు అయ్యారు, దేశం దాటిపోయి వాళ్ళు ఆర్థికంగా ఇది చేసుకోగలిగారు. మరి ఎప్పటి నుంచో మేనిఫెస్టోలో పెట్టి సాంఘిక సంక్షేమం సాధికారతలో భాగంగా కాపు తెలుగు బలిజలు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వాలి. మొదట్లో ఉన్నది దాన్ని తీసేశారు. ఏదైనా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి పుట్టుస్వామి కమిషన్, మంజునాథ కమిషను, రకరకాల ఏ కమిషన్ వేసినా పాజిటివ్గానే చెప్పారు. అది ఓటు బ్యాంక్గానే ఉపయోగించుకున్నారు తప్పితే మేనిఫెస్టో పెట్టి పక్కన కరివేపాకులాగా వాడి పక్కన పడేసేస్తున్నారు.
ఇప్పుడు ఈ కూటమి ఏమన్నా అట్లాంటి హామీ ఇచ్చే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా ఆయన రాసిన 2 పేజీల లెటర్లో అండి చాలా వ్యూహాత్మకంగా రాశాడు.
కాపులను బీసీల్లో చేర్చాలి.
ఆయన మాజీ ఇన్ఛార్జ్ సీఎం, ఇన్ఛార్జ్ హోమ్ మినిస్టర్గా చేశాడు, మంత్రిగా చేశాడు, పార్లమెంట్ సభ్యుడిగా అనుభవం ఉంది. 88 సంవత్సరాల వయసులో ఎందుకు ఆయన అంటే మీకు సాలిడ్గా ఇప్పుడు అద్భుతమైన అవకాశం ఉన్నది ఈ కూటమికి. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు అటు తూర్పు కాపులు కావచ్చు, బలిజలు కావచ్చు, ఈ కూటమి విజయానికి వాళ్ళు ఉంటారు. ఎటు తిరిగి బీసీలని మీరు హక్కును చేర్చుకొని 50 సంవత్సరాలకే వాళ్ళకి 4,000 రూపాయలు స్టైఫండ్ పింఛన్ అని చెప్పేసి వయసు తగ్గించారు. 1.5 లక్షల కోట్లలో బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. విద్యా దీవెన ఎటువంటి ఇది లేకుండానే వాళ్ళకి విదేశీ విద్యను అందిస్తున్నారు. వాళ్ళకి షాదీ ముబారక్ 1,00,000 రూపాయలు పెంచారు వాళ్ళు వివాహం చేసుకోవడానికి. ఇవన్నీ కూడా మేము స్వాగతిస్తున్నాం, మా సోదరులే బీసీలు కూడా. అదే సమయంలో మా యొక్క కాపు తెలగ బలిజల కోరిక మీరు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు 2019లో అసెంబ్లీలో ఆమోదం తెలియజేశారు సార్. సెంట్రల్ ఇచ్చే 10% రిజర్వేషన్లో 5% ఈ కులానికి ఇవ్వండి, ఇవ్వచ్చు అని చెప్పి మేము యాక్సెప్టెన్స్ చేసి సెంట్రల్కి పంపించారు. సెంట్రల్ పంపిస్తే అది రాష్ట్రాల పరిధిలోదే, మీరు ఇచ్చేసుకోండి అని చెప్పారు. ఈలోపు ప్రభుత్వం మారింది, అందువల్ల అప్పటి నుంచి అలానే ఉంది అది. అక్కడున్న మంజునాథ కమిషన్ కూడా బీసీలు చేర్చాలని చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, బీసీలు దూరం అవుతారనే ఉద్దేశంతో కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేనని చెప్పాడు. ఇప్పుడు రిజర్వేషన్ ఇవ్వలేనని చెప్పే వ్యక్తికి ఓటేస్తారా, రిజర్వేషన్స్ ఇచ్చే మనిషికి వేస్తారనేది జోయ్య గారి ప్రశ్న. అదేవిధంగా pawan kalyan గారితో ఈ కాపు సంక్షేమ సేన ప్రతినిధులు కూడా 2 years క్రితం కలిశారు.
ఓకే.
కలిసినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, మీరు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మన్నాడు. మిగతా బీసీ శెట్టి బలిజలు మిగతా కులాలతో కలిపి రాజ్యాధికార దిశగా వెళ్ళండి, పెద్దన్న పాత్ర పోషించమన్నారు. నిజంగా ఆ దిశగానే వెళ్తున్నారు. ఎలేకంలో ముద్రగడలు అంటారు,
సో మిగతా బీసీల నుంచి ఏమన్నా వ్యతిరేకత వచ్చే అవకాశం
ఇక్కడ ఏం ఉండదు, దాంట్లో ఏం కోత ఏం ఇక్కడ ఉండదు. ఇక్కడ వీళ్ళకి రిజర్వేషన్స్ ప్రకారం, రాజ్యాంగంలో ఇచ్చే రిజర్వేషన్ ప్రకారం, ఈ కమిటీల ప్రకారం, మంజునాథ కమిషన్ ప్రకారం గతంలో అసెంబ్లీలో తీర్మానం చేశారు కాబట్టి ఆ తీర్మానాన్ని యాస్టీస్గా ఈ ప్రభుత్వం ఆమోదం తెలియజేద్దామని రేపు మేనిఫెస్టో పెట్టారనుకోండి, డెఫినెట్గా 20% వాళ్ళు ఈ కూటమికే ఓటేస్తారు కదా, అంతే కదండి. గతంలో చంద్రబాబు నాయుడు జగన్ అసలు చేయలా, రాజశేఖర రెడ్డి చేయలా. చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రయత్నం అయినా చేశాడు, అసెంబ్లీలో ఆమోదం తెలియజేశాడు రిజర్వేషన్ని కాపులకి. దాన్ని యాస్టీస్గా ఇప్పుడు ప్రభుత్వం వస్తే మేము డెఫినెట్గా ఈ మేనిఫెస్టోలో పెట్టేసి వాళ్ళు చేసిందే కదా గతంలో తరతరాలుగా ఆ పార్టీలు మోసం చేసినా మేము కాపుల్ని మేము ఒక పెద్దన్న పాత్ర పోషిస్తాం. 25% నిర్ణయాత్మక ఓటు బ్యాంక్ సార్. ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో వలి గారు 80 నియోజకవర్గాలు గెలిపోవటం వీళ్ళ చేతిలో ఉంటాయి. అందులో pawan kalyan గారు ఉన్నారు. యాదృచ్ఛికంగా అదే కులానికి చెందిన వ్యక్తి pawan kalyan, అంతకుముందు చిరంజీవి గారు కావచ్చు. ఇప్పుడు మొత్తం వాళ్ళు కూడా ఏంటంటే తరతరాల నుంచి రిజర్వేషన్ వస్తే వాళ్ళ పిల్లలు చదివించుకోవచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, ఐఏఎస్లు, గ్రూప్ 1 అవ్వచ్చు, విదేశీ విద్య చేసుకుని ఆర్థికంగా స్థిరపడవచ్చు, రాజకీయంగా ఎదగొచ్చు.
ఓకే.
వీళ్ళు వాళ్ళు తరతరాలుగా ఈ పార్టీలు ఎందుకు ఇవ్వట్లేదంటే వీళ్ళు ఎక్కడొస్తే మా సీట్లు పోతాయో అనేది ఒక అభద్రతా భావం.
అందువల్ల వ్యూహాత్మకంగా వాళ్ళ మీద కుట్ర జరుగుతుంది.
ఇప్పుడు జోగయ్య గారు చేసినటువంటి ఈ సూచనని, ఈ సలహానైనా తీసుకునే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా ఆయన పాటించాలి. నేను యాజ్ అ లామెన్గా చెప్తున్నా, నేను కూడా మాస్టర్ ఆఫ్లో చదువుకున్నాను కాబట్టి తరతరాల నుంచి కాపులు ఓటు బ్యాంకుగా నలిగిపోతూ ఉన్నారు. రిజర్వేషన్ ఫలాలు అనుభవించలేకపోతున్నారు. ఓటు బ్యాంక్గానే ఆయా పార్టీలు వాడుకుంటున్నాయి కరివేపాకులాగా. ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక ప్రయత్నం చేసి కాపుల్లో మంచి మన్ననలు పొందాడు. మనకు ఒక ప్రయత్నం అన్నా చేశాడనేది ఆ ఇదిని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే
అందులో ఆ కూటమిలో మీరు కూడా pawan kalyan గారు మీరు కూడా ఉన్నారు కాబట్టి మేనిఫెస్టోలో కాపులకు 20% ఏదైతే జైహో బీసీ డిక్లరేషన్ ఎట్లా అయితే ఇచ్చారో కాపు డిక్లరేషన్ కూడా ఇచ్చి రిజర్వేషన్ని మేము చేస్తామనే మాట అనండి.
ఓకే ఓకే
జగన్కి అసలు ఓట్లు పడవు, మీ కూటమి విజయం దిశగా వెళ్తారనేది ఆయన 2 పేజీల లెటర్లో సారాంశం.
యా, చూద్దాం సార్,
డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ ఆయన సూచనలు పరిగణలో తీసుకోవాలి.
చూద్దాం ఏ మేరకు తీసుకుంటారో. ఇప్పుడు మేనిఫెస్టో కూడా అతి త్వరలోనే వచ్చే అవకాశం కనిపిస్తుంది. మూడు పార్టీల ఉమ్మడి కూటమికి సంబంధించి ఎట్లా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా ఈ రిజర్వేషన్ అంశం ఏ మేరకు ప్రస్తావిస్తారో కూడా చూద్దాం. ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
డెఫినెట్గా అండి.
Thank you very much.
Thank you.